Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్. ఈ ఫీలింగ్స్ ఎమోషన్స్ అంటే happy, sad, thirsty, cold, hot, nervous, scared. Okay, మీ యొక్క భయాలు, బాధలు, ఓకే, ఇటువంటి ఏవైతే ఉన్నాయో వీటిని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా మనం ఉపయోగిస్తామో ఈ వీడియోలో చూద్దాం. Let's start. Why are you crying? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? I'm crying because I'm sad. నేను ఎందుకు ఏడుస్తున్నా అంటే నేను విచారంగా ఉన్నాను. I always cry when I'm sad. నేను ఎప్పుడు విచారంగా ఉన్నా నేను ఏడుస్తాను. Why is she smiling? ఆమె ఎందుకు నవ్వుతుంది? She smiling because she happy. ఆమె సంతోషంగా ఉంది కాబట్టి ఆమె నవ్వుతుంది. She always smiles when she happy. ఆమె సంతోషంగా ఉన్నప్పుడు ఆమె ఎప్పుడు నవ్వుతుంది. Why are you shouting? నువ్వు ఎందుకు అరుస్తున్నావు? I'm shouting because I'm angry. నేను కోపంగా ఉన్నాను కాబట్టి నేను అరుస్తున్నాను. I always shout when I'm angry. నేను కోపంగా ఉన్నప్పుడు నేను ఎప్పుడు అరుస్తాను. Why is he biting his nails? అతను ఎందుకు తన గోర్లు కొరుకుతున్నాడు? He is biting his nails because he is nervous. అతను భయంగా ఉన్నాడు కాబట్టి తన గోర్లు అతను కొరుకుతున్నాడు. He always bites his nails when he is nervous. అతను భయంగా ఉన్నప్పుడు అతను ఎప్పుడు తన గోర్లు కొరుకుతాడు. Why is the bird drinking water? పక్షి ఎందుకు వాటర్ తాగుతుంది? It's drinking because it's thirsty. దానికి దాహంగా ఉంది కాబట్టి అది వాటర్ తాగుతుంది. It always drinks when it's thirsty. దానికి దాహంగా ఉన్నప్పుడు అది ఎప్పుడు తాగుతుంది.
Why are they going to Kumar's restaurant? వాళ్ళు కుమార్ రెస్టారెంట్కి ఎందుకు వెళ్తున్నారు? They are going to Kumar's restaurant because they are hungry. వాళ్ళకి ఆకలిగా ఉంది కాబట్టి వాళ్ళు కుమార్ రెస్టారెంట్కి వెళ్తున్నారు. They always go to Kumar's restaurant when they are hungry. వాళ్ళకి ఆకలిగా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు కుమార్ రెస్టారెంట్కి వెళ్తారు. Why is she going to the doctor? ఆమె డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తుంది? She is going to the doctor because she is sick. ఆమె అనారోగ్యంగా ఉంది కాబట్టి ఆమె డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. She always goes to the doctor when she is sick. ఆమె అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమె ఎప్పుడు డాక్టర్ దగ్గరకు వెళ్తుంది. Why are they shivering? వాళ్ళు ఎందుకు వణుకుతున్నారు? They are shivering because they are cold. వాళ్ళకు చలిగా ఉంది కాబట్టి వాళ్ళు వణుకుతున్నారు. They always shiver when they are cold. వాళ్ళకి చలిగా ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడూ వణుకుతారు. Why is he perspiring? అతనికి ఎందుకు చెమటలు పడుతున్నాయి? He is perspiring because he is hot. అతను వేడిగా ఉన్నాడు కాబట్టి అతనికి చెమటలు పడుతున్నాయి. He always perspires when he is hot. అతను వేడిగా ఉన్నప్పుడు అతనికి ఎప్పుడూ చెమటలు పడతాయి. Why is she blushing? ఆమె ఎందుకు ఫేస్ ఎర్రగా అయిపోతుంది? She is blushing because she is embarrassed. ఆమె సిగ్గుపడినప్పుడు ఆమె ఎరుపుగా మారిపోతుంది. She always blushes when she is embarrassed. ఆమె సిగ్గుపడినప్పుడు ఆమె ఎప్పుడు ఆమె యొక్క ఫేస్ ఎరుపుగా మారిపోతుంది. Why is she yawning? ఆమె ఎందుకు ఆవలిస్తుంది? She is yawning because she is tired. ఆమె అలసిపోయింది కాబట్టి ఆమె ఆవలిస్తుంది. She always yawns when she is tired. ఆమె అలసిపోయినప్పుడు ఆమె ఎప్పుడు ఆవలిస్తుంది.